యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. సమస్తము క్రీస్తు ద్వారా అనే పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. పౌలు తన పరిచర్యలో అనేక పరీక్షలు మరియు హింసలను ఎదుర్కొన్నాడు. సముద్ర మార్గంలో ఎన్నిసార్లు ఓడ బ్రదలైనప్పటికీ, పరిచర్యలో ఎన్నో కష్టాలను అనుభవించినప్పటికీ అతను దేవునిలో బలాన్ని పొందాడు మరియు అన్ని పరిస్థితులలో సంతృప్తి చెందడం నేర్చుకున్నాడు. అతను కేవలం దేవునిపై తనకున్న విశ్వాసంపై ఆధారపడినందున అతని కలిగిన క్లిష్ట పరిస్థితులు తనను ప్రభావితం చేయలేకపోయాయి. క్రీస్తును విశ్వసించేవారిగా మన పరీక్షల సమయంలో మనం కూడా దేవునిలో నిశ్చయతను పొందాలి. మనం ఎదుర్కొనే ప్రతి సవాలు ఆయనపై ఎక్కువగా ఆధారపడడానికి సహాయపడుతుందని తెలుసుకోగలిగితేనే మనకు ఎలాంటి ఆటంకాలు ఎదురైనా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:13 ప్రకారం నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలననే విశ్వాసాన్ని కలిగి ఉంటామండి. ఈరోజు ప్రతి పరీక్షను సహించుటకు మరియు ఆయన చేత బలపరచబడుటకు ప్రభు యొక్క పట్టుదల కొరకు ప్రార్థిద్దాం. ఆయనపై మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమెన్.